This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Teluggu Events CATERERS అధినేత అమరశివ గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని నేటి తిరుపతి జిల్లాలో ఒక మారుమూల వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను విద్యాభ్యాసం పూర్తి చేశాక అనేక క్యాటరింగ్ సంస్థల్లో పనిచేసి అద్భుతమైన అనుభవాన్ని గడించి తెలుగు రాష్ట్రాల ప్రజలకి అద్భుతమైన భోజనాన్ని అందించాలి అనే ఆలోచనతోని తెలుగు ఈవెంట్స్ క్యాటరింగ్ అనే ఒక సంస్థను 2014లో ప్రారంభించి ఇప్పుడు తెలుగు ఈవెంట్స్ క్యాటరింగ్ అధినేతగా అమరశివ గారు అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నమస్కారం అండి. నా పేరు అమరశివ, తెలుగు ఈవెంట్స్ క్యాటరింగ్, తిరుపతి అండి. అమ్మ పేరు వచ్చి శారదమ్మ, నాన్న పేరు వచ్చి రెడ్డప్ప. కష్టం సేవ రెండు అండి. వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళు. తిరుపతి అండి. విద్యాభ్యాసం తిరుపతిలో చేశానండి. నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక 15 ఇయర్స్ చేశాను హోటల్ ఫీల్డ్. నా కెరీర్ వచ్చి తిరుపతి మయూర్లో స్టార్ట్ అయింది. దాని తర్వాత ప్రముఖ హోటల్స్లో చేశాను నేను ఒక 15 ఇయర్స్. సంస్థను 2014లో నేను తెలుగు ఈవెంట్ సంస్థను ఏర్పాటు చేశాను. ఇది స్టార్టింగ్ వచ్చేసి మనకు ఐడిపిఎల్ గాంధీనగర్ ఇండస్ట్రీలో చేశాను. దాని తర్వాత ఇప్పుడు తెల్లాపూర్లో తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలకు కావచ్చు, మన భారతదేశంలో అన్ని ప్రజలకు కావచ్చు, వాళ్ళకు ఒక చక్కని ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతోటి ఇలా ఒక తెలుగు ఈవెంట్స్ని పెట్టాం. సో ఈ తెలుగు ఈవెంట్స్ పెట్టడానికి ఏంటంటే అండి, ముందుగా రకరకాల పేర్లు ఉంటాయి కదా. సో అలా కాకుండా ఒక తెలుగుదనం అనేది ప్రపంచంలో గొప్పగా అంటారు కాబట్టి అలా పెట్టాను. అనుభవంతో పెట్టామండి. ఇది 15 ఇయర్స్ అనుభవం లేదండి. ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్, కస్టమర్ బ్లెస్సింగ్స్ తోటి ఈ రోజు ఇలా ఉన్నాం మేము. చాలా ఆనందం అండి, చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మాకు కస్టమర్ దేవులు ఇచ్చేటువంటి అవకాశం. నా భార్య పేరు అబ్బూరి శిల్ప, కూతురు వచ్చి హన్స్క, కొడుకు వచ్చి జయంత్. మా వైఫ్ చాలా ఉంటుందండి. ఆమె అండి మెయిన్ వెన్నుముక, బ్యాక్ బోన్ ఆమె అనమాట. చాలా అదృష్టంగా బావి, పూర్వజన్మ సుకృతం. నాకు ఎన్ని జన్మలకైనా ఆమె కావాలి. చాలా టాలెంటెడ్ అండి. ఏ విషయాన్నైనా జాగ్రత్తగా తీసుకుంటారు. క్యాటరింగ్ వ్యవస్థలో ప్రతిదీ హైజీనిక్ తోటి మెయింటైన్ చేయాలని అంటారు. చాలా పిల్లల సహకారం కూడా బాగుంటుంది. సాధించిన విజయాలన్నీ మనం కూడా అమ్మా నాన్నకు, మా గురువులకి, కస్టమర్ దేవుళ్ళకి, మా ఫ్యామిలీకి అంకితం.